Nellore నగరంలోని సంజీవ్ గాంధీ నగర్లో doctor Yashovardhan, doctor Anusha, K Naveen Kumar, doctor CS Raju ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఓం హాస్పిటల్ను Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, tdp నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు బుధవారం ప్రారంభించారు. అనంతరం డాక్టర్ యశోవర్ధన్, డాక్టర్ అనూషాలు మాట్లాడుతూ తమ హాస్పిటల్లో న్యూరోపెడిక్, ఆర్థోపెడిక్ సంబంధించిన అత్యున్నత సేవలను అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. సామాన్య ప్రజలకు ఆధునిక వైద్యాన్ని అందజేయాలన్న లక్ష్యంతో ఈ హాస్పిటల్ ఏర్పాటు చేశామన్నారు. ఈ సేవలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నేత రంజిం, క్రీడాకారుడు Mallareddy Kotareddy, doctor ZS Sivaprasad, doctor Srinivas Teja, Red Cross blood bank convener Ajay Babu, Indian Medical Association మాజీ అధ్యక్షుడు అశోక్, tdp నేత ప్రశాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సెప్టెంబర్ 4వ తేదీన రోజు ఓం హాస్పిటల్ అనేది మన పొదలకూరు రోడ్డు డిపో సెంటర్లో ప్రారంభించడమైనది. ఈ హాస్పిటల్ ప్రారంభానికి ముఖ్య అతిథిగా మన రూరల్ ఎమ్మెల్యే గారైన శ్రీధర్ రెడ్డి కోటంరెడ్డి గారు మరియు రాష్ట్ర tdp నాయకులు గిరిధర్ రెడ్డి గారు, మళ్ళీ అలాగే మన కోటారెడ్డి గారు విచ్చేశారు. సో ఈ హాస్పిటల్లో ముఖ్యంగా మనకు 4 విభాగాలకు చెందిన ట్రీట్మెంట్స్ అనేవి చేయడం జరుగుతుంది. వీటిలో ముఖ్యంగా డాక్టర్ అనూష న్యూరాలజీ చూడడం జరుగుతుంది, సిఎన్ రాజు గారు ఆర్థోపెడిక్స్, నవీన్ గారు paediatrics, doctor Yashovardhan transfusion medicine. ఈ సేవలను ఈ హాస్పిటల్ ద్వారా అందించడం జరుగుతుంది. ఈ హాస్పిటల్ని ముఖ్యంగా ప్రారంభించడం ఏమనగా మనకి పొదలకూరు రోడ్డులో ఈ హాస్పిటల్స్ లేవు. సో ప్రజలకు వైద్యం చేరువ చేయాలని ముఖ్య ఉద్దేశంతో ఈ హాస్పిటల్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. సో ఈ సదుపాయాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
ఈరోజు పొదలకూరు రోడ్లో ఓం హాస్పిటల్ ప్రారంభం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, కోటారెడ్డి గారు ఇచ్చేశారు. ఇక్కడ న్యూరాలజీ విభాగం, పీడియాట్రిక్స్ విభాగం, ఆర్థోపెడిక్స్ విభాగం, ట్రాన్స్ఫ్యూషన్ మెడిసిన్ విభాగం ఉంది. అందరూ ఈ సేవలు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.